జీవో నెంబర్ 3పై గిరిజనుల అభిప్రాయాలను సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు Sభార్గవి పేర్కొన్నారు. జీవో నెంబర్ 3 గిరిజన చట్టాలపై అభిప్రాయాలు, సూచనలు, సలహాలపై వర్క్షాప్ కార్యక్రమం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని గిరిమిత్ర సమావేశ మందిరంలో గిరిజన సంఘాలు, గిరిజన ఉపాధ్యాయ సంఘాలు, న్యాయవాదులు, గిరిజన ప్రతినిధులతో జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో గిరిజనుల కోసం ఏర్పాటు చేసిన జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టులో రద్దు చేసినందుకు గిరిజన సంఘాలు, గిరిజన ఉపాధ్యాయుల సంఘాలు, న్యాయవాదులు చేసిన ఉద్యమాల ద్వారా తిరిగి పునరుద్ధరణ చేయాలని దరఖాస్తులు వచ్చాయని, దీనికి స్పందించి గిరిజన ప్రాంతంలో ఉన్న ఐటీడీఏల పరిధిలో వర్క్షాప్ ఏర్పాటు చేసి అభిప్రాయాలను స్వీకరించే విధంగా సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ న్యాయ సలహాదారు డాక్టర్ పల్లా త్రినాథరావు మాట్లాడుతూ జీవో నెంబర్ 3ను సుప్రీంకోర్టులో ఎందుకు కొట్టివేశారో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉపాధ్యాయ గిరిజన సంఘ నాయకులు, న్యాయవాదులు, ఎన్జీఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇవాళ ఈ ప్రజా స్వీకరణ లేదా గిరిజన అభిప్రాయ స్వీకరణ తీసుకుంటే వాళ్ళు కూడా ఒక యాక్ట్ వస్తే బాగుంటుంది, లేదా ఎటువంటిదైనా సరే రేపన్న రోజు కోర్టులో ఛాలెంజ్ కాకుండా మా యొక్క డెవలప్మెంట్ ని దృష్టిలో పెట్టుకొని మీరు చేయవలసిందిగా కోరుతున్నాము అని చెప్పడం జరిగింది. అలాగే మనకున్న ఆప్షన్స్ లో 100% ఎలా తీసుకురావాలి, ట్రైబల్ పాపులేషన్ ప్రాతిపదికగా తీసుకొని ఎలా వెళ్ళాలి, అలాగే ఇందిరా సహాని కేసును తీసుకుంటే 50% యొక్క పాపులేషన్ ని లేదా 50% రిజర్వేషన్ ఎలా తీసుకురావాలి అన్న దానిపైన ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక ప్రొసీజర్ ప్రకారము లీగల్ అడ్వైస్ తీసుకొని మనం టీఏసీలో పెట్టి టీఏసీ నుంచి ఈ ప్రపోజల్ గవర్నర్ గారికి పంపించి గవర్నర్ గారి అధికారము ఏదైతే ఉందో దాన్ని వినియోగించుకొని ప్రెసిడెంట్ పంపించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన గవర్నమెంట్ ఇచ్చిన హామీలలో భాగంగా GOMS number 3 cut down అయినప్పటికీ ప్రత్యామ్నాయంగా మంచిగా గిరిజన అభివృద్ధికి ముందడుగు వేయాలని వారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.